నేను ఒక ఐదారు రకాల బిజినెస్లు వ్యాపారాలు చేసిన నేను దాంట్లో ఒక నష్టం వాటిల్లింది. ఇక దాంట్లో ఏంటంటే ఈరోజు పెట్టిన వ్యాపారం ఈరోజు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చే వరకు కాంపిటీషన్, వ్యాపార రీత్యా కాంపిటీషన్ వచ్చి వ్యాపారం ఏమో తగ్గుతుంది, ఖర్చులేమో పెరుగుతుంటాయి. ప్రతి వ్యాపారంలో అదే విధంగా ఉంది, ఒకటేనే కాదు. కాకపోతే ఇంకా మేము ఈ రకంగా ఇట్లా ఉంది, కాంపిటీషన్ లేకుండా, కాంపిటీషన్ ఉన్నా కానీ డిమాండ్ ఉన్నది, మార్కెట్లో డిమాండ్గా ఉన్నది. ఏది ఉందనే దానిపైన మేము ఫిబ్రవరి నుంచి ఒక సెర్చ్, నేను మా బాబున సెర్చ్ చేస్తుంటే మా బాబుండి లేదు డాడీ కొద్దిగా ఈ డాంకీ ఫామ్ అనేది ఉంది, దాంట్లో ఆలోచన చేస్తున్నా, దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుందామంటే కొద్దిగా కొన్ని మాకు ఆశ్చర్యం వేసి, మనం ఏంది డాంకీ ఫామ్ గాడిదల ఫామ్ అంటే ఏమనుకుంటారో ఎట్లుంటుందో బాగుంటుందా అని చెప్పి కొద్దిగా వారం రోజులు కొద్దిగా ఆలోచించి తర్వాత మా బాబుండి లేదు డాడీ ఇది బాగుంటుంది, మిల్కింగ్ చాలా కాస్ట్లీగా ఉంటుంది, ఇవి మన భారతదేశంలో కూడా చాలా తక్కువగా ఉంది ఇది జాతి, అంతరించిపోతున్న జాతులు ఇదొకటి అనుకోవాలి. దీన్ని మనం వ్యాపారంగా ప్లస్ వ్యవసాయ పరంగా కూడా దీన్ని మొత్తం కొత్తగా తెలంగాణలో ఒరవడి తీసుకొచ్చినట్టు ఉంటుందని చెప్పి ఆలోచన చేసి దీన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. దీనిపైన మా బాబు అఖిల్ ఒక దాదాపు ఎనిమిది పది నెలలు రాజస్థాన్ నుంచి మొదలు పెడితే పంజాబ్, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మిగతా రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు బాగా తిరిగి గ్రౌండ్ లెవెల్లో దీని గురించి మొత్తం అవగాహన తీసుకొని ఏవి ఎక్కడ దొరుకుతాయి, ఏ జాతికి సంబంధించినవి బాగుంటాయి, ఈ వాతావరణానికి సెట్ అవుతాయా లేదా, ఇవి ఏ కాస్ట్ ఏముంది దీనికి, అదేవిధంగా దీని ఏవి ఎన్ని పాలిస్తాయి, ఇవన్నీ కూడా అంటే దీని ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉంటుంది అని ఇవన్నీ సెర్చ్ చేసి తిరిగి దీన్ని నిర్ణయానికి వచ్చి ఇక్కడ ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు ఎకరాలు ఇక్కడ లీజ్ తీసుకొని ఈ ఫామ్ యొక్క మొత్తం కూడా ఫినిషింగ్ చేసి ఈ ఫామ్ దీంట్లోనే సెక్షన్ వైజ్గా దీంట్లోకి చేయడం జరిగింది ఫినిషింగు. అదేవిధంగా లేబర్కి ఇక్కడనే ముగ్గురికి మూడు ఫ్యామిలీలకి రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఆఫీస్ రూము, మిగతా దీనికి గ్రాసింగ్ అంటే దీని మేత కొరకు బయట ఒక పద్దెనిమిది ఎకరాలు తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది ఎకరాల్లో కూడా ఎకరా వైజ్గా అంటే రెండు ఎకరాలు మక్కలు, రెండు ఎకరాలు గోధుమ గడ్డి, ఒక రెండు ఎకరాలు దశరథ గడ్డి, రెండు ఎకరాలు సూపర్ నెఫియరు, రెండు ఎకరాలు జొన్న, రెండు ఎకరాలు ఈ రాగుల గడ్డి, ఈ విధంగా మొత్తం కూడా వివిధ రకాలుగా గడ్డికి దీనికి మాకు ఫాముకు ఆనుకొని ఉన్న లీజ్ తీసుకొని ఇవన్నీ కూడా పెంచడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా దీనికి మార్నింగ్ ఈవినింగ్ అంతా కూడా దానా దానా ఇవ్వడం జరుగుతుంది. ఈ మేము ఇంకా ఇప్పుడు మా దగ్గర ఈ అరవై మూడు ఏమున్నాయి, దీంట్లో పద్దెనిమిది పాలిచ్చేవి ఉన్నాయి, మిగతావి అన్నీ కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్లీగా మాకు పదిహేను లీటర్ల వరకు పాలు వస్తున్నాయి ఈ పద్దెనిమిది దాంట్లో. మిగతావి కూడా ఒక ముప్పై ఐదు వరకు ఇంకా డెలివరీకి ఉన్నాయి. అవి రెండు మూడు నెలల్లో మొత్తం కూడా అవన్నీ కూడా పిల్లలు వచ్చే వరకు మాకు ఇంకా పాలు మినిమం యాభై లీటర్ల వరకు ఇక ఈ మూడు నాలుగు నెలల్లో యాభై లీటర్ల వరకు డైలీ వస్తుంది. ఇంకొక యాభై కూడా మేము మాట్లాడి పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంకా తీసుకురాలేదు, ఎందుకంటే ఇక్కడ మేత ఇంకా నాకు ఇంకా రెండు నెలలు పడుతుంది మేత రావడానికి. అది వచ్చే టైంకి తీసుకొద్దామని చెప్పి అక్కడనే పెట్టి వర్కర్ని అక్కడనే పెట్టి మేపడం జరుగుతుంది. అవన్నీ కూడా వచ్చిన తర్వాత మాకు ఒక ఈ ఐదారు నెలల్లో మినిమం ఎంత లేదు అన్నా కానీ daily fifty to hundred litre daily కూడా ఉత్పత్తి మాకు one year below fifty to hundred litre hundred percent వస్తాయని ఆశిస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పెట్టాలని ఉంటుంది. కాకపోతే దీనిపైన మనము మార్కెటింగ్, ముఖ్యంగా మార్కెటింగ్ చూసుకోవాలి. మార్కెటింగ్ మార్కెటింగ్ అనే వరకు ఏం చేస్తున్నారంటే ఫార్మా కంపెనీలకు ఫోన్ చేయడము, కాస్మెటిక్స్ ఫోన్ చేయడం, చాలామంది మా దగ్గర డాంకీ పాలు ఉన్నాయి తీసుకుంటావా అది అని. కానీ ఆ అందరూ ఫోన్లు చేసేవారు వాళ్ళు కూడా ఇది అన్ని కంపెనీలు తీసుకోరు, అన్ని కంపెనీల్లో విరిగా వాడరు. దీనికి సంబంధించిన క్రీములు కానీ దీనికి సంబంధించిన సోప్స్ తయారు చేసేవాళ్ళు, ఈ ఆయుర్వేదిక్ తయారు చేసేవాళ్ళు కొంతమంది మాత్రమే దీనికి వాడతారు. ఒక యాభై కంపెనీలు టచ్ చేస్తే కానీ మాకు ఒక కంపెనీ అప్రోచ్ అయింది. ఆ విధంగా అన్ని కంపెనీలు విరిగా వాడరు, కొంతమంది మాత్రమే వాడతారు. దీనికి పౌడర్ ఫామ్ చేసి విదేశాలకు ఎక్కువగా ఉంది డిమాండ్, మన ఇండియా కంటే మార్కెటింగ్ అవుట్ ఆఫ్కి ఎక్కువ ఉంది. దాంట్లో మనం ఎక్కువగా మనకు వచ్చిందంటే మనం మన మనలాంటి వాళ్ళకి ఇంకా కొంతమందికి కూడా మనం కూడా చెప్పి వాళ్ళకు కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే తొందరపడకుండా కొంతమంది ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది అప్పుడే. ఎందుకంటే మనం పెట్టింది ఇప్పుడే, మమ్మల్ని ఇప్పుడు వచ్చి అందరూ సలహాలు అడగడం జరుగుతుంది. మేము అందుకే చెప్తున్నాం కొద్దిగా ఆగండి, మనకు కూడా ఇంకా మార్కెటింగ్ ఇప్పుడే వస్తున్నాము, ఇంకా తెలియాల్సింది చాలా ఉంది.